ఇక్కడ రెండు విషయాలు మనం చూస్తున్నాము. ఒకటి వర్తకుడు, రెండోది ముత్యము. వర్తకుడు అంటే ఏంటో మీకు తెలుసు, ముత్యం అంటే ఏంటో మీకు తెలుసు. వర్తకుడు అనగా దేవుడు, ముత్యం అనగా సంఘము, అంటే మనమే, అవునా? అయితే ఈ వర్తకుడు ఒక విచిత్రమైన పని చేశాడు. ఆ కింద చదవండి ఉండిద్ది. అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనెను.
అమూల్యమైన యొక్క పోయి తనకు కలిగినంతయు అమ్మి దాన్ని కొనెను.
చాలు. ఈ వర్తకుడు ఒక ముత్యమును వెతుకుచున్నాడు అని మనం చెప్పుకున్నాం కదా. ఈ వర్తకుడు ఆ ముత్యమును కనుగొన్నాడు. కనుగొన్న వర్తకుడు ఏం చేశాడో తెలుసా? తనకున్నదంతయు అమ్మివేసి దానిని కొన్నాడు.
దాన్ని కొనెను.
దేన్ని?
ముత్యము.
ముత్యముని కొన్నాడు. ఎక్కడైనా మనం చూసినట్లయితే ఏదైనా వ్యాపారం చేసేవాళ్ళు ఎలా చేస్తారు అంటే, ఒక సగం పెట్టుబడి పెట్టి మిగతా సగం ఇంటి దగ్గర ఉంచుకుంటారు. ఎందుకంటే ఒకవేళ ఈ వ్యాపారము ఒకవేళ నష్టం వచ్చినా దీని ద్వారా మళ్ళీ రొటీన్ చేసుకుందామని చూస్తారు. కానీ ఈ వర్తకుడైతే తనకున్నదంతా అమ్మి వేశాడంట. దేని కొరకమ్మా? దేని కొరకు? ముత్యము కొరకు. అవునా? ఈ వర్తకుడు తనకున్నదంతా ఆ ముత్యము కొరకు ఏ విధంగా అయితే అమ్మివేశాడో అలాగునే ఈ ముత్యముతో ఈ యొక్క వర్తకునితో యేసయ్యను పోల్చడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటి? కొన్ని కారణాలు ఉన్నాయి. అలాగనే ముత్యముతో సంఘాన్ని పోల్చడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ముత్యము కంటే వజ్రము విలువైనదే. కానీ ఆ వజ్రముతో ఎందుకు ముత్యమును పోల్చలేదు అంటే, వజ్రాన్ని అక్కడున్న మనుషులు ఏం చేయాలంటే దాన్ని కనుగొని దాన్ని ఒక షేపులోకి చెక్కాలి. చెక్కితేనే అది వజ్రంగా మారిద్ది. చెక్కకపోతే ముడిరాయి వలె ఉండిపోద్ది. అయితే ఈ ముత్యం అనేది ఒకరు చెక్కాల్సిన అవసరము లేదు, తనంతట అదే రూపొందించుకునేది. అంటే దాన్ని దేవుడు ఏ విధంగా అయితే చేశాడో అలాగనే ఉండిద్ది. సంఘము కూడా దేవుడే చేయాలి, సంఘాన్ని కూడా దేవుడే కట్టాలి, సంఘాన్ని కూడా దేవుడే రక్షించాలి. సంఘము ఈ లోకం లోకంలో మనుషుల చేత నడిపించబడకూడదు. లోకంలో మనుషులు దాన్ని చెక్కలేరు. ఈ సంఘమును నేర్పరి అయిన శిల్పకారుని వలె ఆ ప్రభువే తన పోలికలోకి చెక్కాలి. ఇంకెవరి పనితనం ఇక్కడ పని చేయదు. అందుకని దేవుడు ఏం చేశాడంటే ఈ ముత్యముతో పోల్చాడు. దేనితోటి?
ముత్యముతో సంఘాన్ని పోల్చడానికి గల కారణం అది ఏంటిది అంటే, ఈ ముత్యమును దేవుడే తయారు చేస్తాడు, కానీ మనుషులు ఎవరు కూడా దాన్ని తయారు చేయరు. కాబట్టి ముత్యముతో సంఘాన్ని పోల్చడం జరిగింది. అయితే ఈ వర్తకుడు ఆ ముత్యమును కొనడానికి వెతికి దాన్ని కనుగొని దాని కొరకు సమస్తమును అమ్మివేసి దాన్ని కొన్నట్లుగా యేసు ప్రభు కూడా ఆ మహిమను వీడి, ఆ సింహాసనాన్ని వీడి ఈ లోకంలోనికి దిగి వచ్చిన కారణం ఏంటో మనందరికీ తెలిసిందే. ఏంటిది అంటే, నశించిన దానిని వెతకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు. అయితే నా ఆలోచన ఏంటంటే, ఈ వర్తకుడు ఆ ముత్యమును కొన్నాడు. ఇప్పుడు మీలో ఎవరైనా సరే మీకున్నది అమ్మివేసి ముత్యమును కొన్నారనుకోండి, ఆ ముత్యమును బట్టి మీకు విలువ వచ్చిద్దా, విలువ తగ్గిద్దా? మీకే విలువ వచ్చింది, అవునా? పలానా వ్యక్తి దగ్గర ముత్యము ఉందయ్యా, అది ఒరిజినల్ అయినా ముత్యము అమూల్యమైన ముత్యము అంటే ఆ వ్యక్తికి విలువే. ఎంత విలు ఎలా చెల్లించి కొన్నాడో అంత విలువ ఆ ముత్యం ఆ వ్యక్తికి తప్పకుండా తెచ్చిపెట్టింది, అవునా? కానీ మనకు